భారీ వర్షాలు, వరదలతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించి అధికారులను అప్రమత్తం చేశారు. వరద ప్రభావిత ప్రాంతాలైన కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల జిల్లాల్లో ఇవాళ సీఎం ఏరియల్ సర్వే చేయనున్నారు. ప్రాణ, ఆస్తి నష్టం లేకుండా చూడాలని మంత్రులు తమ శాఖల సిబ్బందిని ఆదేశించారు.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పురాతన ఇళ్లల్లో ఉంటున్న వారిని తక్షణమే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. భారీ వర్షాలు కురుస్తున్న కామారెడ్డి, మెదక్ జిల్లాల కలెక్టర్లను సీఎం అప్రమత్తం చేశారు. విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల సాయం తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని సీఎం ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లోని రోడ్లు, కల్వర్టులపై నుంచి ప్రవాహ ఉధృతి తీవ్రంగా ఉంటే ఆయా చోట్ల రాకపోకలు నిషేధించాలని సీఎం సూచించారు. భారీ వర్షాలు, వరదల ప్రభావం ఉన్న జిల్లాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించనున్నారు. భారీ వర్షాల ప్రభావం తీవ్రంగా ఉన్న మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిరిసిల్ల జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పరిస్థితుల్ని సమీక్షించారు. సీఎం ఆదేశాలపై మరోసారి సహాయ, పునరావాస కార్యక్రమాలు, ఆస్తి, ప్రాణనష్టం నివారణపై చేపట్టిన చర్యల్ని ఆయన సమీక్షించారు. ఇవాళ కూడా వర్షాలు పడే అవకాశం ఉన్నందున యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ముఖ్యంగా నిర్మల్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఈ జిల్లాలకు అవసరమైతే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని పంపిస్తామని తెలిపారు. పోచారం జలాశయానికి నీటి ఇన్ఫ్లో తగ్గినందున ఈ రిజర్వాయర్ ప్రమాదం నుంచి బయటపడ్డట్టేనని నీటిపారుదల శాఖ అధికారులు తెలియజేశారు. ఎస్ఆర్ఎస్పీ నుంచి 3 లక్షల క్యూసెక్కుల జలాల్ని, నిజాం సాగర్ ప్రాజెక్టు నుంచి 1,90,000 క్యూసెక్కుల జలాల్ని వదులుతున్నందున దిగువ ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని జిల్లా కలెక్టర్లకు సీఎస్ సూచించారు. వర్షాల వల్ల దెబ్బతిన్న విద్యుత్ లైన్లు, ట్రాన్స్ఫార్మర్లను వెంటనే పునరుద్ధరించాలన్నారు. భారీ వర్షాలకు కకావికలమైన కామారెడ్డి, మెదక్ జిల్లాల నీటిపారుదల శాఖ అధికారుల్ని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అప్రమత్తం చేశారు. ఎక్కడైనా చెరువులకు ఇబ్బంది ఏర్పడితే వెంట వెంటనే మరమ్మతులు చేయాలని సూచించారు. గండ్లు పడే అవకాశం ఉన్న చోట ముందుగానే ఇసుక బస్తాలు సిద్ధం చేసుకోవాలన్నారు. జలాశయాల్లో నీటి మట్టాల విషయంలో పూర్తి అప్రమత్తంగా ఉండాలన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పూర్తి స్థాయిలో పంపులు నీటిని ఎత్తిపోసేలా చూడాలని చెప్పారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటి ఎత్తిపోతలను ఎప్పటికప్పుడు సమీక్షించి ముందుకెళ్లాలని తెలిపారు. అవకాశమున్న అన్ని చెరువుల్ని నింపేలా సీఈలు చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. భారీ వర్షాలకు ప్రాణ, ఆస్తి నష్టం కలగకుండా చర్యలు చేపడుతున్నట్లు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు వెల్లడించారు. ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మెదక్, కామారెడ్డి, నిర్మల్, సిరిసిల్ల జిల్లాలకు అదనంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాల్ని పంపాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు.
కలెక్టర్ల వద్ద విపత్తుల నిర్వహణకు నిధులు అందుబాటులో ఉన్నాయని, వాటిని వినియోగించుకోవాలని సూచించారు. కామారెడ్డి జిల్లాలో వరదలకు ముంపునకు గురైన లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల్ని తక్షణమే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క అధికారుల్ని ఆదేశించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పాటు సంబంధిత అన్ని విభాగాల అధికారులతో అత్యవసర టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. కామారెడ్డి, మెదక్ జిల్లాలో పలు రహదారులపై భారీ వరద నీరు వచ్చి చేరుతోందని ఆర్టీసీ డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. హైదరాబాద్లో నీరు నిలిచే ప్రదేశాల్లో జీహెచ్ఎంసీ సిబ్బంది చర్యలు చేపట్టారని పొన్నం ప్రభాకర్ దిశానిర్దేశం చేశారు. ఏకధాటి వానల నేపథ్యంలో గణేష్ మండపాలు, విద్యుత్ స్తంభాల వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఎడతెరిపి లేని వర్షాలతో వ్యాధులు విజృంభించే అవకాశముందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యారోగ్య శాఖ సూచించింది. కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని కోరింది. వ్యాధుల బారిన పడిన ప్రజలకు వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు వైద్యారోగ్య శాఖ వెల్లడించింది. భారీ వర్షాలు, వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు అండగా నిలవాలని పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కాంగ్రెస్ శ్రేణుల్ని కోరారు. వరద బాధిత ప్రాంతాలైన మెదక్, కామారెడ్డి జిల్లాల డీసీసీ అధ్యక్షులతో మాట్లాడి సహాయ చర్యల్లో భాగస్వామ్యం కావాలని సూచించారు. వరద బాధితులకు బాసటగా నిలవాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పార్టీ శ్రేణుల్ని కోరారు. ఆహారం, తాగునీరు పంపిణీ చేయాలని సూచించారు.